Hello friends, welcome back my channel Srinivas world. Friends, ఈరోజు ఏంటంటే అనుకోకుండా ఒక వ్లాగ్ చేద్దామని ఇది కొంచెం సగంలో మొదలెట్టాను. సో ఈరోజు జనవరి ఫస్ట్ అండి, హ్యాపీ న్యూ ఇయర్ అండి అందరికీ. అండ్ ఈరోజు ఏంటంటే మన గార్డెన్లో వచ్చిన పాలకూర చుక్కకూరతో నేనైతే రెసిపీస్ చేసుకుంటున్నాను. రెండు రెసిపీస్. జనరల్గా సండే సారీ జనవరి ఫస్ట్ అనేపాటికి మనకి వేరే వస్తారు. నేను నేను వచ్చేపాటికి దీనికి ఓన్లీ చుక్కకూర అండ్ పాలకూర అండ్ పాలకూర కోడిగుడ్డు అండి. సో బాగుంటుంది, మన హెల్త్ పర్పస్ బాగుంటుంది. సో మన గార్డెన్లోనే కాబట్టి రెండు కూడా. అండ్ దీంట్లో టమాటాలు, చుక్కకూరలు టమాటాలు, ఇవన్నీ బుల్లి టమాటాలు. మన మన దగ్గర రెండు మూడు టమాటాలు ఉన్నాయండి, పెద్దవి ఉన్నాయి, చిన్నవి ఉన్నాయి. సో ఈ రెండు కూడా చుక్కకూర పాలకూర కూడా మన ఇంట్లో మనం పెంచుకున్నాను. నేను చూపిస్తాను మీకు గార్డెన్ వచ్చి. సో నేను వచ్చేసి మన గార్డెన్లోనే పాలకూర పెంచుకుంటాను, మన కుండీల్లోనే. ఎంత కూడా కొంత ఇక్కడ పాలకూర కోసుకున్నాను. అండ్ మిర్చి కూడా మనయేనండి, బయటది కాదు. మీకు చూడండి చెట్టు అంతా కాయలే ఉన్నాయి, ఎప్పుడు కావాలంటే అప్పుడు కోసుకొచ్చుకుంటారు. అండ్ కొత్తిమీర కూడా ఇక్కడ మనమే వేసుకుంటాం, కనిపిస్తుంది కదా. అంతా కూడా చిన్న చిన్న కుండీలో కొత్తిమీర. ఇక్కడ టమాటాలు కూడా ఇగోండి, ఈ చెట్టు అన్నీ కూడా చెట్లు వస్తూ ఉంటాయి కొంచెం కొంచెం. అండ్ ఇక్కడ వచ్చేసి చుక్కకూర పాలకూర చూపించే కదండి, ఈ తోటకూర ఇంకా పెరగలేదు, పెరుగుతుంది ఇప్పుడే. ఇక్కడ వచ్చేసి ఇది చుక్కకూర. సో రెండు కుండీలు చుక్కకూర వేసుకున్నాం. సో ఎంత హెల్తీగా ఉందో, నాకు కావాల్సినంత నేను కోసుకొచ్చింది. ఇదంతా కూడా హార్వెస్ట్ చేయాలి ఈవినింగ్, చాలా ఎక్కువ ఉందండి, కట్ చేయాలి ఇదంతా. సో మన గార్డెన్లో చుక్కకూర, మన గార్డెన్లో పాలకూర. సో ఇప్పుడు నేను వేసిందంటే ఇది వచ్చేసి ఓన్లీ పాలకూర. పాలకూరలో నేను ఒక ఒక ఉల్లిపాయ, ఒక రెండు పచ్చిమిరకాయలు, జస్ట్ వేసేయనట్టు ఒక పావు స్పూన్ అల్లం పేస్ట్ వేసాను. ఎందుకంటే కొంచెం ఫ్లేవర్ కోసం, ఎందుకంటే ఎగ్గేస్తాం కదండి స్మెల్ రాకుండా. సో ఇది పాలకూర కోడిగుడ్డుకి. ఇది వచ్చేసి ఓన్లీ చుక్కకూర అండి. చుక్కకూరలో కూడా ఒక ఉల్లిపాయ, రెండు మూడు పచ్చిమిరకాయలు వేసాను అంతే. అండ్ దీంట్లో ఇప్పుడు టమాటాలు వేస్తాను అంతే, వేరే ఏమేను. సో రెండు రకాల కూరలు ఈరోజు మన ఇంట్లో చేసుకున్నాం, మన గార్డెన్లో కోసుకొచ్చిన కూరగాయలతో. అండ్ ఇప్పుడు టమాటాలు కట్ చేసి వేసుకున్నాం. సో టమాటాలు కట్ చేసుకున్నదండి, చుక్కకూరలు వేసేద్దాం. ఆల్రెడీ చుక్కకూర పులుపు ఉంటుంది, కానీ టమాటా వేస్తే ఏంటంటే కొంచెం టేస్ట్ బాగుంటుంది అంతే. ఇది సిమ్లో పెట్టుకోవాలి, సిమ్లో పెడితే ఊరినే మగ్గిపోతుంది. అండ్ ఇప్పుడు దీంట్లో సాల్ట్ వేయలేదు, రెండింటిలో సాల్ట్ వేద్దాం. జస్ట్ చుక్కకూరలు అయితే కొంచెం ఎక్కువ పడుతుంది, ఎందుకంటే పులుపు కదండి, కొంచెం ఎక్కువ పడుతుంది. సో ఒక స్పూన్ వేస్తున్నాను. పాలకూర కోడిగుడ్లు అయితే తక్కువ పడుతుంది, ఎందుకంటే పాలకూర ఆకుకూరలు నీకు మామూలుగా ఉప్పు తక్కువే పడుతుంది దేంట్లో అయినా సరే ఆకుకూరలు. సో చాలా పోతే మళ్ళీ వేసుకోవచ్చు. సో మనం కోసినప్పుడు మాత్రం చాలా ఎక్కువ అనిపించింది, ఇప్పుడైతే చాలా కొంచెమే సరిపోతుందండి మనకు, ఒక రోజుకే కదండి సరిపోతుంది. సో ఉప్పు వేసేసాం కదా, దీంట్లో అలాగే కారం కూడా వేసేస్తే మనకి తగ్గిపోతుంది. సో కారం కూడా వచ్చేసి మనకి దీంట్లో కోడిగుడ్డు వేస్తాం కాబట్టి ఒక స్పూన్ పడుతుంది, ఒక స్పూన్ తక్కువే. అండ్ దీంట్లో కొంచెం ఎక్కువ పడుతుందండి, ఎందుకంటే చుక్కకూర పులుపు ఉంటుంది, కారం ఎక్కువ తీసుకుంటుంది, అందుకని ఇంకొంచెం వేస్తున్నాను. అండ్ దీంట్లో కూడా తగ్గుద్ది అనిపిస్తుంది, కొంచెం ఒక్కరా వేస్తున్నాను పాలకూరలో, ఎందుకంటే కారం కోడిగుడ్డు ఉండబట్టి మీకు అదంతా లాగేస్తుంది. సో మన అల్లం పేస్ట్ కూడా ఉంది కాబట్టి అంతే. దీంట్లో ఏమీ లేదు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కొంచెం అల్లం పేస్టు, ఉప్పు, కారం అండ్ అంతే. దీంట్లో కూడా అంతే సేమ్ ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, అల్లం పేస్టు, చుక్కకూర అండ్ టమాటా. సో ఇప్పుడు అన్నీ వేస్తాం కదండి, కొంచెం మూత పెట్టి సిమ్లో పెట్టేస్తే మనకు అది టమాటా ముక్కలు కూడా మగ్గిపోతాయండి. ఓకే, జనరల్ ఉప్పు వేయంగానే వాటర్ వస్తుంది చూసారా, వాటర్ వచ్చి కొంచెం లూజ్ అయింది కూర. సో ఇప్పుడు మనం కోడిగుడ్లు వేసేస్తే మనకు పర్ఫెక్ట్ సరిపోద్ది. ఒక్క నిమిషం ఆగేసుకుందాం, ఎందుకంటే ఈ పాలకూర ఇంకొంచెం పచ్చి ఉంది, కానీ చాలా సన్నగా కోసుకోవాలి, అంటే ఆకుకూర మగ్గిపోవాలి కదా, ఆకుకూర కనపడకూడదు మన కోడిగుడ్లో, సన్నగా కోసుకోవాలి. సో నేనైతే రెండు వేస్తాను, రెండు కోడిగుడ్లు సరిపోతాయి, మూడు అవసరం లేదు, రెండు సరిపోతాయి, రెండు వేస్తాను. అండ్ ఇక్కడ రైస్ కూడా మనకి ఆల్రెడీ ఉడుకుతుంది చూస్తారా, ఆల్మోస్ట్ అయిపోయింది రైస్ కూడా వేడివేడిగా. సో ట్వెల్వ్ టైం చూస్తే ట్వెల్వ్ థర్టీ అయ్యిందండి. దగ్గరికి వచ్చింది కదండి. ఇప్పుడు దగ్గరికి వచ్చినప్పుడు కోడిగుడ్డు వేయాలి. అండ్ ఇది కూడా చూద్దాం. అలాగే ఇది కూడా నూనె పైకి రావాలండి, ఆల్మోస్ట్ అయిపోయింది, నూనె పైకి రావాలి అంతే. టమాటాలు ఊరినే మగ్గిపోతాయి. జనరల్గా ఆకుకూర మనం ఇంట్లో పెంచుకుంది కదండి, ప్రాబ్లం ఏమి ఉండదు. సో దీంట్లో కోడిగుడ్లు వేసేస్తే సెంటర్లో. సో రెండు గుడ్లు తీసుకుంటున్నానండి, చూస్తే అవసరం అయితే మూడో కూడా వేస్తాను. సో రెండు గుడ్లు వేసానండి, సరిపోతుంది మనకి, ఎందుకంటే మూడు గుడ్లు అవసరం లేదు, ఈ కొంచెం కూరే కాబట్టి. ఫస్ట్ దీనిపైన మూత పెట్టేయాలండి, అది మగ్గాలి. సో చూద్దామండి ఇప్పుడు. సో ఇది కూడా చూద్దాం, రెండు ఉడికిపోయినాయండి. ఇప్పుడు టూ మినిట్స్, జస్ట్ టూ మినిట్స్లో అయిపోతాయి రెండు కూడా. ఇలా నూనె పైకి తేలుతుంది అంటే నూనె కూర అయిపోయినట్టే. ఇంకొక నిమిషం అట్లా ఉంటే మనకి అయిపోతుంది. ఇది కూడా అయిపోయిందండి ఆల్మోస్ట్.
సో మనం పాలకూర అనేది హెల్త్ మంచిది చాలా. మనం పప్పులో అట్లా వండుకుంటాం, ఇలా కోడిగుడ్లో కూడా వండితే మనకి రెండు రకాలుగా యూజ్ అవుతుంది. సో ఇది నిలవైతే ఉండదు, మనకి అప్పటికప్పుడు తినేయాలి, ఎందుకంటే స్మెల్ వచ్చేస్తుంది కోడిగుడ్డు కదా, రెండో పూటకి అంత టేస్ట్ ఉండదు. చూసారు, రెండు గుడ్లే సరిపోయినాయి. ఇది కూడా చూడు నూనె తేలుతుంది, అంటే ఆల్మోస్ట్ ఉడికిపోయింది. అట్లా ఒకటి రెండు నిమిషాలు ఉంటే సరిపోతుంది ఇంకంతే. సో ఫైనల్గా అయితే మన పాలకూర కోడిగుడ్డు కూర రెడీ అయిపోయిందండి. ఎందుకంటే చాలా టేస్ట్ ఉంటుంది అండ్ మన హెల్తీ, మనం గార్డెన్లో మనం పెంచుకుంది కదండి. అండ్ ఇక్కడ కూడా అలాగే చుక్క కూర కూడా రెడీ అయిపోయింది. సో రెండు కూరలు అంటే రెండు స్టవ్లు కట్టేసుకోండి, మనకి సరిపోతుంది. వేడి వేడిగా ఉంది కదండి. సో ఇక్కడ రైస్ కూడా పడిపోయింది ఇది. సో వేడి వేడి రైస్, సో వేడి వేడి రైస్ అండి. సో కూర కూడా కొంచెం అండ్ ఈ కూర కూడా కొంచెం.